నిన్నైతే మా మామయ్య చేపలు అయితే తీసుకొచ్చారు. ఇక వాటిలో నేను కొన్ని ఫ్రై అయితే చేస్తున్నాను. అంటే నాకు కర్రీ వండటం రాదు, అట్లాగే కర్రీ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ అయితే మా ఇంట్లోని కర్రీ అయితే వండింది. ఆ కర్రీ మొత్తం మా మామయ్యకి అయితే వేసి ఇచ్చాను. ఇక వాటిలో కొన్ని ముక్కలు అయితే తీసానని చెప్పాను కదా, వాటిలో అయితే నేను ఫ్రై అయితే చేస్తున్నాను. మీలో ఎంతమంది కర్రీ అంటే ఇష్టమో అట్లాగే నాలాగా ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. రెసిపీ అయితే నాకు చాలా అంటే చాలా సింపుల్ గా అయిపోయింది. అదేంటో ఏం లేదండి, చేపల ముక్కలకి అయితే ఘాట్లు పెట్టుకోవాలి. అప్పుడే మన మసాలా వాటికి పట్టి బాగా టేస్ట్ ఉంటుంది. దాంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు, సాంబార్, కారం, ఇక గరం మసాలా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ అయితే వేసుకొని ఒక అరగంట అయితే ఫ్రిడ్జ్ లో అయితే పెట్టుకోవాలంటే బాగా చేప ముక్కకి పట్టేటట్టు మసాలా మొత్తం. ఏముందో ఒక అరగంట తర్వాత తీసి బాగా వేపుకోవటమే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని వేపుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, లేకపోతే అడుగంటి పోయింది. ఎప్పుడైనా సరే వ్యూస్ ని పట్టించుకోకూడదు. అసలు వ్యూస్ ని చూస్తే మనం వీడియోస్ చేయలేము, అసలు వీడియోస్ తీయాలనే ఆలోచన కూడా రాదు, అసలు వాటిని పట్టించుకోకూడదు అని చెప్పే నేనే ఈ మధ్య అయితే నాకు వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోతుంది. అందుకే డైలీ ఒక వీడియో లేకపోతే టూ వీడియోస్, ఎందుకంటే ఎక్కువ పెట్టలేకపోతున్నాను, అంత ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, తీసాను అన్నట్టుగా అయితే తీస్తున్నాను. సరేలే, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.